అలాగే prakasham జిల్లా Janasena party legal cell convener మా
ఆదాయాన్ని వదులుకొని ప్రజల కోసం పాటుపడుతున్న జనసేన నాయకులు పవన్ కళ్యాణ్ గారు.
ఆదరణ శివ సతీష్ గారు,
తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, మాజీ ఎమ్మెల్యే, కాబోయే ఎమ్మెల్యే శ్రీ దామచర్ల జనార్దన్ గారికి, అలాగే
మలగా రమేష్ గారికి మరియు వేదిక పైన ఉన్నటువంటి మన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు టీడీపీ వెనక మనం లేము, టీడీపీతో కలిసి మనం నడుస్తున్నాం అని చెప్పారు. ఈ టీడీపీ అనుభవానికి మా జనసేన ఆవేశాన్ని తోడు చేసుకోండి. ఒక విప్లవం.
ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన మార్చబోయే 5 సంవత్సరాల పరిపాలనా కాలంలో 2014 నుంచి 19 జనార్దన్ రావు గారు 2014 ముందు అభివృద్ధి
పెద్దలు
సిద్ధంగా ఉన్నారు. సిద్ధం సిద్ధం అనే వాళ్ళకి ఇంకా యుద్ధమే.
పూలమాలతో సత్కరిస్తారు.
జనసేన యువకులు పూల సత్కారం చేస్తున్నారు. అందరూ కూడా పార్టీ నాయకత్వం, జనసేన తెలుగుదేశం పార్టీ నాయకత్వం, చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కాబోయే ఎమ్మెల్యే దామచర్ల గారు. జై.
ఎన్నికలు సమీపిస్తున్నాయి. మనం అందరం కూడా ఎంత కష్టపడ్డా ఇక 40 రోజులే మన ముందున్నటువంటి సమయం. ఈ 40 రోజులు కూడా మనం మన బూతుల్లో, మన డివిజన్ స్థాయిలో ఉన్నటువంటి బూతుల్లో మనందరం కూడా రెండు పార్టీలు కూడా కలిసి గట్టిగా పనిచేసేటటువంటి సందర్భం వచ్చింది. ఇప్పటి వరకు 2019 ఎన్నికల్లో పోటీ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గంలో నా వెనకాల ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు కూడా రేపు రాబోయే అధికారంకి వచ్చిన తర్వాత నేను అండగా ఉంటానని ప్రతి ఒక్కళ్ళకు కూడా మాటిస్తున్నాను. దీంట్లో ఎటువంటి సందేహం లేదు జనసేన పార్టీ కార్యకర్తలందరికీ కూడా. జనార్దన్ గారు కూడా ప్రతి డివిజన్లో, అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో కూడా జనసేన పార్టీ కార్యకర్తల్ని, జనసేన పార్టీ నాయకుల్ని తెలుగుదేశం పార్టీ నాయకులతో సరిసమానంగా చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు జరగబోయే ఎన్నికలు చాలా క్లిష్టమైనటువంటి పరిస్థితులు రేపు జరగబోతున్నాయి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మదమెక్కి కొట్టుకుంటున్నటువంటి ఒక రాక్షసుడు జగన్మోహన్ రెడ్డిని గద్దె దించడానికి 2024 ఎన్నికలు జరగబోతున్నాయి. రేపు జరగబోయే 24 ఎన్నికల్లో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రభుత్వాన్ని గద్దె దించే విధంగానే మనందరం కూడా కలిసికట్టుగా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. పవన్ కళ్యాణ్ గారు అందుకే ఆలోచించి ఒక మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి ఒక రాక్షసుణ్ణి అంతమొందించాలని చెప్పేసి ఈరోజు మధ్యవర్తిత్వంగా మూడు పార్టీల్ని ఏకం చేసినటువంటి పరిస్థితి. కేవలం ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక నరరూప రాక్షసుణ్ణి చంపడానికి కోసం. పవన్ కళ్యాణ్ గారు మనందరికీ దేవుడే, కానీ ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని దించాలంటే తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ ఒక్కటై మనందరం కూడా కలిసి వెళ్లాల్సినటువంటి సందర్భం ఇది. ఎందుకంటే పొత్తుల్లో ఉన్నాం, త్యాగాలు చేయాలి, త్యాగాలు మనం చేశాం. కేవలం రాష్ట్రం కోసం, మన నియోజకవర్గం అభివృద్ధి కోసం జనార్దన్ గారిని గెలిపించుకునే బాధ్యత మనందరం కూడా మన భుజాలమైన వేసుకుందామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ వివరిస్తున్నాను. 2019 ఎన్నికల్లో ఓడిపోయినా ఒక్క సీటు మనం గెలిచినా, ఆ ఉన్న ఒక్క ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ పార్టీలోకి వెళ్ళిపోయినా ప్రజల మధ్య ఉండి ప్రజా సమస్యలు వింటూ ఈరోజు పార్టీని ఇక్కడ దాకా తీసుకొచ్చి నడిపినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారు. ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. పార్టీని నడపడం అంటే మామూలు విషయం కాదు. ఈరోజు 24 మంది శాసనసభ్యులు గెలిచి అసెంబ్లీలో, ఆంధ్ర రాష్ట్ర అసెంబ్లీలో ఈరోజు మన వాణి వినిపించబోతున్నారు. అది పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి వ్యూహం. ఇది మర్చిపోయి మనకి 24ఏనా అంటే అసలు మనకేముంది? జీరో దగ్గర నుంచి ఈరోజు మనం పైకి వెళ్ళాం.
కాబట్టి మనందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, సీట్ల సంఖ్య కాదు, అధికారంలో మనం ఉన్నామా లేదా అనేది, ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనం ఉన్నామా లేదా, మన వాటా ఉందా లేదా అనేది ఆలోచించండి.
ఒకసారి మనం గమనిస్తే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఇద్దరు కూడా ఇప్పుడుండే పరిస్థితులు, రాష్ట్ర పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మనం 5 సంవత్సరాల నుంచి మనం చూసాం. దీన్ని ఒక రాక్షసుని మన యుద్ధంలో ఓడించాలన్నా దానికి అందరం కూడా కలిసి మనం పనిచేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు జనసేన, తెలుగుదేశం రెండు కలిసి, అదేవిధంగా నిన్నే బీజేపీ కూడా కలిశారు. బీజేపీ 3 పార్టీలతోటి యుద్ధంలోకి ఇంకొక 40 రోజుల యుద్ధంలో మనం వెళ్ళిపోతున్నామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఈ jagan రెడ్డి ఒక్క అవకాశం అని చెప్పేసి ఈ రాష్ట్రానికి వచ్చారు. వచ్చి ఆ రోజేమో ఎన్నో మాటలు చెప్పాడు ఎన్నికల ముందు. మద్య నిషేధం అన్నాడు, 45 సంవత్సరాలకే పెన్షన్ అన్నాడు, అదేవిధంగా సిపిఎస్ రద్దు అన్నాడు. ఒకరికి కాదు అన్ని హామీలు ఇచ్చాడు. ఆయనకి నోటుకొచ్చిన హామీలు ఇచ్చేసి ఎక్కిన మరుక్షణం పడగట్టం మొదలుపెట్టాడు. గ్రీవెన్స్ హాల్ కాడి నుంచి మొదలుపెట్టారు. ఎక్కడెక్కడ నియంత పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ పాలన ఏ విధంగా ఉంటుందో ఎక్కడా లేని విధంగా మన రాష్ట్రంలోకి తీసుకొచ్చారు. ఈ రోజుకి 5 సంవత్సరాలు అయ్యి ఎన్నికలు రేపు 4 రోజుల్లో నోటిఫికేషన్ వస్తుందన్నా కూడా ప్రజలు బయటికి రావటానికి భయపడే పరిస్థితులు ఈరోజు ఈ సైకో jagan రెడ్డి తీసుకొచ్చాడని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నా. ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నారు, ఎవరు కూడా అదివరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలని కంటిన్యూ చేసుకుంటూ వెళ్తారు. ఏదైనా 1-2 నచ్చకపోతే దాన్ని మార్చుకుంటారు. ఇతను వచ్చిన తర్వాత ఎక్కడైతే అభివృద్ధి కార్యక్రమాలు ఇదివరకు జరిగినాయో దాన్ని అన్నీ కూడా పక్కన పడేశాడు. కానీ ఆయన ఇచ్చే పథకాలు మాత్రం పేర్లు మార్చి దాన్నే అమలుపరుస్తూ ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక నియంత పాలన, ఒక ఫ్యాక్షనిస్ట్ రాజకీయాన్ని ఎక్కడైతే కడపలో ఉంటుందో దాన్ని రాష్ట్రం అంతా కూడా తీసుకొచ్చడం జరిగిందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. దాని కాబట్టి రేపు ఎన్నికల్లో అయినా కూడా, ఓట్ల విషయంలో అయినా ఏదైనా కూడా పరిస్థితులు ఇబ్బందులు వచ్చే పరిస్థితులు ఉంటాయి. మళ్ళా ఈ రాక్షసుడు కానీ మళ్ళా అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రం అప్పటికే 20 సంవత్సరాలు పోయింది, ఇక మళ్ళా ఎవరు కూడా ఇక్కడ ఉండే పరిస్థితి కూడా ఉండదని చెప్పే ఉద్దేశంతో ఈరోజు పెద్దలంతా కూడా మాట్లాడుకొని ఈరోజు 3 పార్టీలు కూడా కలిసి ఈరోజు పోటీలోకి జరుగుతున్నాయి అని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎన్ని ఉన్నా కూడా మనకు కావాల్సింది మంచి ప్రభుత్వం కావాలి, అభివృద్ధి కార్యక్రమాలు కావాలి. ఈరోజు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నో కంపెనీలు మనకు తీసుకొస్తే ఒక్క కంపెనీని కూడా ఉన్నాయి. ఇలా మన జిల్లాలోనే 25,000 కోట్లతోటి పేపర్ మిల్ ఆ రోజు ఫౌండేషన్ స్టోన్ వేసి అన్నీ చేశారు. దానికి రెవెన్యూ కూడా మనకి గవర్నమెంట్కి పెరుగుతుంది. అదేవిధంగా 16,000 ఉద్యోగాలు వస్తాయని మన చదువుకున్న పిల్లలకి అందరికి కూడా ఉద్యోగాలు వస్తాయనే ఉద్దేశంతో ఎన్నో కంపెనీలు తెస్తే వాళ్ళని కూడా బ్లాక్మెయిల్ చేసి వాళ్ళు కూడా గుజరాత్కి వెళ్ళిపోయి ఈరోజు అది కూడా లేకుండా చేయటం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా.